Praise Lord. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే మనం కూడా బాగుంటాం. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యము మనం కొద్దిసేపు విందాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనములో ఈ విధంగా ఉంది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి మనం లోబడి ఉంటే సాతానుడు మన నుంచి పారిపోతాడని. మనం దేవునికి లోబడకుండా సాతానుని ఎదిరించడం అసాధ్యం. మనం ఎంతమంది పాస్టర్ల దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేసినా, లేకపోతే ఉపవాస ప్రార్థనలు ఉండి మనం ప్రార్థనలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా వాడిని మనం ఎదిరించలేం. ఎందుకు అని అంటే దేవునికి లోబడాలని వాక్యం బోధిస్తుంది. దేవునికి లోబడ్డం అంటే ఏమిటి? దేవుని వాక్యానుసారంగా మనం జీవించడమే. దేవుని వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు ఆయనకి లోబడడం అవుతుంది. ఆయనకి లోబడినప్పుడు సైతాను మన నుంచి పారిపోతాడు. మనం వాడిని ఎదిరిస్తూ వాడిని మనం గద్దించినప్పుడు వాడు మన నుంచి పారిపోతాడు. మనల్ని చూస్తే భయపడతాడు. మనము దేవునికి లోబడకుండా సైతానుని ఎదిరించాలంటే మన వల్ల కాదు కదా. అప్పుడు వాడు ఏం చేస్తాడు? మన మీద, మన శరీరం మీద, మన ఆత్మీయ జీవితం మీద వాడు దాడి చేస్తాడు. మనకి అనారోగ్యాన్ని ఇస్తాడు, మనకి అప్పుల బాధ ఇస్తాడు, మనకి లేనిపోని సమస్యలు తెచ్చి మన గృహంలో కూడా, మన ఇంట్లో కూడా మనశ్శాంతి లేకుండా చేసేస్తాడు. అప్పుడు మనం అనుకుంటాం, అయ్యో ఏంది ఇది, మనం ప్రభు దగ్గరికి వెళ్తున్నాం, మందిరానికి వెళ్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, మంచిగా ఉంటున్నాం, అయినను ఏంది ఈ బాధలు మనకి అని నిరంతరం మనము బాధపడిపోతూ ఉంటాం. దేవుని పిల్లలారా, జాగ్రత్తగా ఆలకిస్తే మనం వాక్యంలో దేవుడు మనకి ఈరోజు ఇస్తున్న మాట, మనము దేవునికి లోబడాలి అంటే వాక్యానుసారంగా మనం జీవిస్తే చాలు, సాతానుడు మనల్ని ముట్టుకోవడానికి కూడా భయపడతాడు. ఈ రోజు నుంచైనా మనము, మీరందరూ కూడా ఈ మాటలు ఉంటున్న మీరందరూ కూడా దేవునికి లోబడి ఉండండి. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోండి. దేవుడు అటువంటి కృప మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, ఇదిగో నాయన ఈ బిడ్డలు నాయన ఈ మాటలు విన్నారు ప్రభువా. వారిలో నాయన దేవ, నీకు నాయన ఎవరైనా లోబడకుండా ఉంటే వారి హృదయాలు తెరిచి నాయన నీకు లోబడి వాక్యానుసారంగా జీవించి మనశ్శాంతిని పొందుకుని వారి వారి కుటుంబం సంతోషంగా జీవించులాగన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.